గూడూరు జెండా పండుగ లేదా జెండా మహోత్సవం దసరా సమయంలో ఆంజనేయ స్వామికి నిర్వహించే ఒక ప్రత్యేకమైన వేడుక. దీనిలో పట్టణమంతా వివిధ రకాల దేవతామూర్తుల ఆకృతులతో కూడిన సుమారు 150 జెండాలను ఏర్పాటు చేశారు. ఇది 1969లో ఒకే ఆంజనేయ స్వామి జెండా ఊరేగింపుగా ప్రారంభమై క్రమంగా విస్తరించి రాష్ట్రంలోనే లేని ప్రత్యేకతగా మారింది. ఈ ఉత్సవం ద్వారా పట్టణంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. జెండా మహోత్సవం యొక్క ప్రత్యేకతలు: బృహత్తరమైన ఏర్పాటు. దసరా పండుగ సందర్భంగా గూడూరు పట్టణంలో సుమారు 150 జెండాలను ఏర్పాటు చేశారు. వివిధ దేవతామూర్తుల ఆకృతులు జెండాలతో పాటు వివిధ దేవతామూర్తుల ఆకృతులు మరియు సెట్టింగ్లను ఏర్పాటు చేయడం ద్వారా పట్టణం కలకలలాడుతోంది. ప్రత్యేకమైన ఉత్సవం రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గూడూరుకి ఈ జెండా మహోత్సవం ప్రత్యేకతను తెచ్చిపెట్టింది. అభివృద్ధి చెందిన వేడుక 1969లో ఒక ఆంజనేయ స్వామి జెండా ఊరేగింపుగా ప్రారంభమై ఈ వేడుక కాలక్రమేణా భారీ స్థాయిలో అభివృద్ధి చెందింది. ఆధ్యాత్మిక వాతావరణం. ఈ ఉత్సవం గూడూరులో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. అలాగే విద్యుత్ దీపాలంకరణలు, ప్రత్యేక వేషధారణలతో గూడూరు వెలిగిపోతుంది. యువకులు ఉత్సాహంగా నృత్యాలు జరుగుతాయి.
నీ వల్ల కాకపోతే ఇక డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే. నీకు నీ కొడుకే కావాలో వాడి జ్ఞాపకాలే కావాలో డిసైడ్ చేసుకుని రేపు కాలేజీకి పంపించు. పో.
జై శ్రీరామ్. నా పేరు పూర్ణచంద్రరావు. నేను చార్టర్డ్ అకౌంటెంట్ గూడూరులో. ఈ మహాలయ అమావాస్య రోజు ఆంజనేయ స్వామి గారికి విశేషంగా గూడూరులో పూజలు జరుగుతాయి. ఇది ఆంధ్రప్రదేశ్ కాదు, ఇతర ఏ రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా పూజలు జరగవు. చాలా గొప్ప విశేషంగా జరుగుతాయి. దాదాపు 75 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది. దీనికి ఆది కారణం ఏమిటంటే, ఆ దినాల్లో కలరా మహమ్మారి వచ్చింది. ఆ కలరా మహమ్మారిని ఎన్ని రకాల మందులు వేసినా ఊర్లో ఎవరికి న్యాయం కాకుండా ఉంటే ఊరి పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకుని మహాలయ అమావాస్య రోజు ఒక గడ వెదురుకర్ర తీసుకుని దానికి ఆంజనేయ స్వామి బొమ్మ ఒక గుడ్డ మీద గీసి అంటే ముక్కోణాకారంలో ఉంటుంది ఆ గుడ్డ. తర్వాత దాన్ని స్క్వేర్ టైప్కి మార్చారు. దాని మీద ఆంజనేయ స్వామి బొమ్మ వేసి ఊరంతా ఊరేగించి తప్పెట్లు మంగళమేళాలతో ఊరంతా తిప్పి మళ్ళీ తీసుకొచ్చి ఎక్కడైతే దాన్ని మొదలుపెట్టారో అక్కడ దాన్ని మళ్ళీ ప్రతిష్ఠించేసి మళ్ళీ పొద్దున పూజ చేసి అక్కడి నుంచి దసరా నవరాత్రుల సందర్భంలో ప్రతిరోజు సాయంత్రం పూజా పునస్కారం ప్రసాద వినియోగం జరుగుతుంది. ఇది మొట్టమొదటిసారి గూడూరులో బొడ్డు చావడి దగ్గర మొదలైంది. ఇప్పుడు దాదాపు ఇదే ఊర్లో దాదాపు 50, 60 ఈ సంవత్సరం నేను నాకు వచ్చిన వర్తమానం ప్రకారం దాదాపు 70 స్థలాల నుంచి జెండాలు వస్తున్నాయి. ప్రతి ఊరు ప్రతి వీధి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జెండాకి విశేషంగా పూజలు అవి చేసి దాన్ని ఊరంతా ఊరేగిస్తారు. ఇక్కడ ఇంకో చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, అప్పుడు జరిగినటువంటి ఫస్ట్ చేసిన ఈ ఊరేగింపు వల్ల గూడూరులో కలరా కంప్లీట్గా పోయింది. తర్వాత ఎక్కడెక్కడ వీధులు ఉంటాయో అక్కడక్కడ ఈ వీధికి 4 మూలల ఈ హద్దులు ఉన్నాయి. హద్దులో శక్తిరాళ్ళు ఉంటాయి. ఆ శక్తిరాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతి జెండా ఆ శక్తిరాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టి తిరిగి మళ్ళీ యథాస్థానం తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తారు. ఇది ఈ ఆచార పరంపర అలాగే కొనసాగుతుంది. ఈ విశేషమైన కార్యక్రమానికి మీ ఛానల్ తరఫున అందరూ ప్రజల్ని ఆహ్వానిస్తున్నాం గూడూరుకి. రేపు పొద్దున 21వ తారీఖు రేపు మహాలయ అమావాస్య, ఊరేగింపులంతా సాయంత్రం మొదలవుతాయి. పొద్దున ఆంజనేయ స్వామికి పూజ ఉంటుంది. వడమాల వేసేవాళ్ళు వడమాల వేస్తారు. అన్ని రకాల తీర్థ ప్రసాదాలని భక్తులందరికీ అందజేస్తారు. మీరంతా వచ్చి దీన్ని తిలకించి దీన్ని ప్రస్తుతం నిర్వహిస్తున్న కార్యనిర్వాహకులందరినీ మనసా తృప్తిగా ఆశీర్వదించాలని కోరుతూ జై శ్రీరామ్.
రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. గూడూరు పట్టణ మరియు రాష్ట్ర ప్రజలందరికీ ప్రగతి న్యూస్ ఛానల్ వీక్షకులకు నమస్కారాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి గూడూరు నియోజకవర్గం గూడూరు పట్టణంలో 77 సంవత్సరాలుగా గూడూరులో ఆంజనేయ స్వామి జెండా మహోత్సవం భాద్రపద మాసం మహాలయ అమావాస్య రోజున ఈ దేవి శరన్నవరాత్రులకు ముందుగా వచ్చే అమావాస్య రోజు గూడూరు పట్టణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవోపేతంగా ఘనంగా ఈ యొక్క జెండా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని యొక్క చరిత్ర ప్రాశస్త్యం ఏమిటంటే, పూర్వం 1945-47 ప్రాంతంలో కలరా, మసూచి వంటి అంటు రోగాలు ప్రబలిస్తున్న సమయంలో ఆ రోజు గూడూరు గ్రామ పెద్దలు మన గాంధీ బొమ్మ వద్ద దేవి శరన్నవత నవరాత్రుల్లో నిర్వహించేటువంటి గ్రామ కలిసం వద్ద గ్రామ జెండాగా ఆంజనేయ స్వామి చిత్తరువుని, సంజీవిని ఆంజనేయ స్వామి ఏ విధంగా రామ లక్ష్మణులను రామాయణంలో సంజీవిని ద్వారా రక్షిస్తారో ఆ విధంగా ఈ గూడూరు పట్టణ ప్రజలను కూడా ఆ సంజీవిని ద్వారా రక్షించాలని చెప్పి ఒక కర్రతో ఆంజనేయ స్వామి జెండాను చిత్రీకరించి పట్టణం అంతా కూడా ఊరేగించి స్థానిక గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఆ రోజు నిలపడం జరిగింది. కాలక్రమేణా తర్వాత కరణాల వీధి, తూర్పు వీధి, కుమ్మర వీధి, ఇలా మొత్తం గూడూరు పట్టణం వ్యాప్తంగా ప్రతి శివాలయం వీధి అయితేనేమి, నల్జాలమ్మ వీధి, ఇట్లా ప్రతి ఒక్క టూ టౌన్లో అయితేనేమి మొత్తం అన్ని వీధుల్లో ఈ యొక్క జెండా కార్యక్రమం ప్రారంభమైంది. ఈరోజు మొత్తం గూడూరు పట్టణ వ్యాప్తంగా కోట్ల రూపాయలు వెచ్చించి అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో ప్రజలు కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి ఘనంగా ఈ యొక్క జెండా పండుగని నిర్వహించుకుంటాం. ఈ యొక్క జెండా పండుగ వీక్షించేందుకు గూడూరు పట్టణంలో పుట్టి పెరిగిన వారైతేనేమి, ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో స్థిరపడిన వారు కనీసం సంక్రాంతికి వస్తారో రారో తెలియదు కానీ ఈ యొక్క జెండా పండుగకి ఖచ్చితంగా వచ్చి ఈ యొక్క జెండా పండుగని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు అయ్యి మరీ తిరుగు ప్రయాణం అవుతుంటారు. ఈ యొక్క జెండా పండుగ ఈ నెల 21వ తేదీ ఆదివారం నిర్వహించుకోబోతున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఆంజనేయ స్వామి వారిని దర్శించి వారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
జిల్లా ప్రజలకు ముందుగా శ్రీ ఆంజనేయ స్వామి జెండా మహోత్సవం మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాము. మా తూర్పు వీధి యూత్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 57వ జెండా మహోత్సవం అత్యంత వైభవంగా జరుపుటకు ఇక్కడ ఉండే యూత్ అంతా ప్లాన్ చేశారు. ఈ ఉత్సవాన్ని ప్రజలందరూ ప్రత్యక్షంగా వచ్చి తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అలాగే ఈ సంవత్సరం జెండా ఉత్సవం వేడుకల్లో బేతాళ డ్యాన్సు, చౌల డ్యాన్సు, తీన్మార్ తప్పిట్లు, కోడూరు తప్పిట్లు, కోలాటము, అగోరా డ్యాన్సు, కేరళ వాళ్ళ ప్రత్యేక సెట్టింగు, అలాగే ప్రస్తుత హైదరాబాద్ వారిది చాలా వైభవంగా చేస్తున్నారు. ఇవన్నీ ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇంతవరకు నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడ జరిగినటువంటి రీతిలో జరుగుతుంది. అందుకు మేము చాలా గర్విస్తాం. మా యువత చాలా కష్టపడి, అలాగే ఈరోజు రాత్రి లైవ్ ఆర్కెస్ట్రా ఉంది, అది కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాం.
ప్రజలకు అందరికీ దసరా శుభాకాంక్షలు. అంటే మన తూర్పు వీధి 57వ జెండా మహోత్సవం ఘనంగా జరుపుకోవడానికి మన తూర్పు వీధి యూత్ అందరూ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు తెనాలి బ్యాండు, తప్పెట్లు, కేరళ నృత్యాలు, అఘోరా డ్యాన్సు, సోలో డ్యాన్సు, ఈ రకరకాల వినోద కార్యక్రమాలతో ఈరోజు రేపు సరదాగా గడుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే విధంగా మనకి మైసూరు తర్వాత గూడూరే రెండోది గూడూరే అంటారు. అదేవిధంగా ప్రత్యేకత చాటుకుంది గూడూరు. ఈరోజు రేపు గూడూరులో అత్యంత వైభవంగా యూత్ చాలా ఘనంగా చేయడానికి అన్ని ప్లాన్ చేస్తున్నారు. దీన్ని గూడూరు ప్రజలు తిలకించవలసిందిగా కోరుచున్నాము.
జిల్లా గూడూరులో జెండా మహోత్సవం అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మైసూరు తర్వాత రెండవ అతిపెద్ద జెండా మహోత్సవాన్ని మన గూడూరులో రెడీ చేస్తున్నారు గూడూరు యువతంతా. అదేవిధంగా ఈ సంవత్సరం తూర్పు వీధి 57వ జెండా మహోత్సవానికి అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, తప్పెట్లతో, మరి తీన్మారులతో, అనేక రకాల వాయిద్యాలతో, రకరకాల కళాకారుల చేత అంగరంగ వైభవంగా తూర్పు వీధిలో ఈసారి ప్రత్యేకంగా కొన్ని ఐటమ్స్ పెట్టున్నారు. అదేవిధంగా ట్రూప్ సెట్టు, కేరళ సెట్టు, ఇవన్నిటితో పాటు స్వామివారి ఉత్సవ ఊరేగింపును గూడూరు పురవీధుల్లో కూడా ఊరేగించడం జరుగుతుంది. కావున భక్తజనానికి ఒకటే తెలియజేసుకుంటున్నాం, స్వామివారి భక్తులందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
నేను విశ్వప్రసాద్, కరుణానిధి జెండా ఆర్గనైజర్ని. మేము గత 77వ సంవత్సరం జెండా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మాది 1948లో ఈ జెండా మొదలైంది. మాకంటే ముందు గాంధీబొమ్మ దగ్గర బజార్ కలశం అంటారు, కానీ అది బజార్ కలశం కాదు, గ్రామ కలశం. అది మొట్టమొదటి వాళ్ళు స్థాపించారు. వాళ్ళు స్థాపించిన 1-2 సంవత్సరాలకి ఇక్కడి నుంచి స్థాపించడం జరిగింది. తర్వాత ధర్మరాజు దేవస్థానం వాళ్ళు వాళ్ళ కలశం దగ్గర కూడా జెండా కట్టడం జరిగింది. తర్వాత తర్వాత అది కాలక్రమేణా ఏంటంటే బాగా పెద్ద ఉత్సవంగా తయారయ్యి ఇప్పుడు దేదీప్యమానంగా లైటింగ్ ఇవన్నీ చేసుకుంటూ మేము చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు 3-4 జనరేషన్ నుంచి మేము చేసుకుంటా ఉన్నాం. దీని విశిష్టత ఏంటంటే ఆ టైంలో గూడూరులో కొంచెం ఆరోగ్య సమస్యలు, కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు కలరా ఇటువంటి వ్యాధులకి సరైన వైద్యం కూడా అందక ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఎందుకు చనిపోతున్నారో తెలియక ఆలోచించే పరిస్థితుల్లో, అందరూ ఆందోళనకు గురి ఉన్న పరిస్థితుల్లో ఎవరో కొంతమంది సాధువులు కాలినడకన తీర్థయాత్రలకు పోతూ పోతూ గూడూరుకు ఆగడం జరిగింది. వాళ్ళు ఆగి ఒక దగ్గర దేవాలయంలో బస చేసి భోజనాలు అవి చేసి విశ్రాంతి తీసుకునేటప్పుడు అప్పట్లో మన వాళ్ళు గూడూరు గ్రామ ప్రజలు కొంతమంది వెళ్ళి, స్వామి దీనికి ఏదైనా నివారణ ఏదైనా ఉన్నా ఏదైనా సలహా చెప్పండి, గ్రామం బాగా ఇబ్బందులు పడుతూ ఉంది ఆరోగ్య సమస్యలతో వాటి అనగానే ఆయన ఏం చెప్పారంటే, వాళ్ళు శరన్నవరాత్రులు దేశమంతా చేస్తారు. శరన్నవరాత్రులకు ముందు రోజు మహాలయ అమావాస్య అనేది వస్తుంది. అది చాలా విశిష్టత కలిగినటువంటి దినం. ఆ రోజు ఎవరు ఏ కార్యక్రమం చేయరు. ఖచ్చితంగా శరన్నవరాత్రి ఎప్పుడు మొదలవుతుంది? అమావాస్య తర్వాత పాడ్యమి తిథి మొదలవుతుంది. పాడ్యమి రోజు కలిసి స్థాపించుకొని తర్వాత శరన్నవరాత్రులు చేసుకుంటారు. అది మామూలుగా ఆనవాయితీ. మీరేం చేస్తారంటే శరన్నవరాత్రి మొదలయ్యే ముందు రోజు మహాలయ అమావాస్య రోజు ఒక ఆంజనేయ స్వామి ఏంటంటే ఇటువంటి ఆరోగ్య సమస్యలకి తీర్చడమే కాక మనోధైర్యాన్ని మరియు ఆటంకాలు ఏమి ఇబ్బంది కలగకుండా కాపాడగల శక్తి గలటువంటి భగవంతుడు కాబట్టి ఆయన ప్రతిష్ఠించి మీరు గ్రామంలో తిప్పి పెట్టేయండి. తర్వాత శరన్నవరాత్రులు నిర్విఘ్నంగా జరుగుతాయి. మీకు తదుపరి సంవత్సరం నుంచి మీరే చూస్తారు. ఖచ్చితంగా మీ ప్రజలు పడే ఇబ్బందులన్నీ తొలగిపోయి సుభిక్షంగా ఉంటారు, అందరూ క్షేమంగా సుభిక్షంగా ఉంటారని చెప్పడం. సరే, పెద్దవాళ్ళు చెప్పారు, ఎందుకు చెప్పారు అని సరే చేద్దామని మొట్టమొదట ఒక గడకి ఒక గుడ్డ మీద ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని చిత్రీకరించి గ్రామంలో శక్తిరాళ్ళు ఉండేటివి అప్పుడు. ఇప్పుడు అవి కలపటం లేదు. కాలక్రమేణా పట్టణం అభివృద్ధి చాలా పెద్ద అయిపోయింది. అప్పుడు చిన్న, అప్పుడు గ్రామం, ఇప్పుడు పట్టణం అయిపోయింది కాబట్టి ఆ శక్తిరాళ్ళు అన్ని దగ్గర టెంకాయలు అవి కొట్టుకుంటూ గ్రామంలో తిప్పి తీసుకొచ్చి ఒక దగ్గర ఆ కర్ర జెండాని ప్రతిష్ఠించడం జరిగింది. జరిగిన తర్వాత శరన్నవరాత్రులు నిర్విఘ్నంగా జరగడమే కాకుండా ఈ ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోయి ప్రజలందరూ శుభ్రం. అక్కడి నుంచి ప్రజలకి, గూడూరు ప్రజలకి అదొక నమ్మకంగా, ఇదే గూడూరులో ఎక్కడ ఒక్కటే చేస్తారా అంటే ప్రొద్దుటూరులో కూడా చేస్తారు నాకు తెలిసి, కానీ చాలా కొద్దిగా చేస్తారు. మరి వాళ్ళు ఎప్పుడు మొదలుపెట్టారేమో తెలియదు. నేను ఎప్పుడో ఒక 25-30 years back చూడడం జరిగింది. చేస్తారు, కానీ ఇన్ని ఉండవు, ఇంత ప్రాచుర్యంలోకి రాలేదు అది. మైసూరు మైసూరు అంటారు, మైసూరు చేస్తారు, మైసూరు శరన్నవరాత్రులు ఘనంగా చేస్తారు. అంతేగాని మైసూరు రాజాగారి ఆధ్వర్యంలో అప్పుడెప్పుడో వాళ్ళు మొదలుపెట్టారు శరన్నవరాత్రులు. ఇండియాలో మొట్టమొదట భారతదేశంలో మైసూరు ఎప్పుడు గొప్పే శరన్నవరాత్రులు, మేము ఒప్పుకుంటున్నాం. మాకు చేస్తారు కానీ మాకు మైసూరు స్థాయిలో శరన్నవరాత్రులు గుడుల దగ్గర అన్ని అమ్మవారి గుళ్ళు అన్నీ బాగా ఇది రద్దీగా ఉంటాయి, అన్నీ జరుగుతాయి, కానీ అంత ఘనంగా చేయలేరు. పోతే ఒకప్పుడు మామూలు సాధారణంగా స్టార్ట్ మొదలైనటువంటి ఈ జెండా కార్యక్రమం కాలక్రమేణా ప్రజల్లో బాగా నమ్మకం కుదిరి గ్రామం అంతా కలిసికట్టుగా ఉంది. తర్వాత చిన్నగా ఎవరి వీధిలో వాళ్ళు, ఎవరి వీధిలో వాళ్ళు, ఎవరి వీధిలో వాళ్ళు చేసుకోవడం మొదలైన తర్వాత అప్పుడు అవి 100 జెండాల స్థాయికి వచ్చేసి పోతే దీనివల్ల 10 మందికి కూడా ఆ 10 రోజులు కూడా చాలామందికి ఉపాధి కూడా దొరుకుతుంది. మేము ఖర్చు పెట్టే డబ్బులు ఇప్పుడు భగవంతుడు మనం పెట్టేటివన్నీ స్వీకరించడం, ఆయన మన మీద మన తృప్తి కోసం అదే ఆ ప్రసాద వితరణ అవన్నీ మనం ఎందుకు పెడతాం? అది 10 మందికి కాస్త కడుపు నిండుద్ది. ఆ 10 రోజులు ప్రశాంతంగా ఉంటారు. తిండి లేని వారికి తిండి దొరుకుద్ది, పని లేని వాళ్ళకి పని దొరుకుతుంది. దీనివల్ల సామాజిక పరమైనటువంటి ఉపయోగాలు కూడా ఉన్నాయి. అది మా ఆనవాయితీగా జరుగుతుంది. జెండా అనేది మాత్రం గూడూరులోనే ప్రత్యేకం, చాలా విశిష్టత. పైగా మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకి నేను కూడా మా నాన్నగారు పోయిన తర్వాత నేను కూడా తర్పణం వదులుతున్నాను. అది చాలామంది చేస్తారు. దాని విశిష్టత తెలిసిన వాళ్ళు పితృదేవతలు కూడా తర్పణం వదులుతారు. ఎందుకంటే అది మకర సంక్రాంతి రోజు చాలామంది వదులుతుంటారు. ఆ మకర సంక్రాంతి రోజు ఎంత విశిష్టత ఉందో పితృదేవతలకి తర్పణాలు వదలడం అనేది మహాలయ అమావాస్య కూడా అంతే ప్రాముఖ్యం ఉంది.
గత 70 సంవత్సరాల ముందర అంటువ్యాధులు వచ్చి, కలరా కావచ్చు, మిగతా వ్యాధులు వచ్చి ప్రజలు, పట్టణ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు కన్నాలీదిలో మొట్టమొదటిసారి శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి జెండా ఊరేగింపు చేసినారు. అలాగే తర్వాత తూర్పు వీధి మరియు మిగతా ముఖ్యమైన కూడలలో జెండా ఉత్సవం దసరా రోజు అనగా కరెక్ట్గా 10 రోజుల ముందర అమావాస్య రోజు, అంటే విజయదశమి ముందర 10 రోజుల ముందర అమావాస్య రోజు ఆంజనేయ స్వామి జెండాని ఆర్టుతో వేసి ఆ రోజు మన తూర్పు జెండాని మన తూర్పు వీధి నందు వరదారెడ్డి గారు మరియు కన్నాల వీధి నందు బుద్ధిసేనయ్య గారు వాళ్ళ సంబంధించిన అనుచర వర్గం అంతా కూడా ఆ రోజు గొప్ప భక్తి శ్రద్ధలతో గూడూరు పట్టణంలో చేసే అన్ని తప్పెట్లు కావచ్చు, పాతకాలంలో మంగళ మేళంతో స్టార్ట్ అయింది ఇది. అలాగే గూడూరులో ముఖ్యంగా 10 రోజుల ముందర, విజయదశమి ముందర 10 రోజుల ముందర అమావాస్య రోజు మన ప్రతి వీధిలో కూడా ఈ ఎక్కువ ఏ రోజు ఏ సంవత్సరం ఆ సంవత్సరం డెవలప్ చేసుకుంటూ వచ్చి ప్రతి వీధిలో చాలా వరకు 70% వీధుల్లో మన జెండాని ఆర్ట్ చేసి ఒక నెల రోజుల ముందరే ఎంత చందాలు దండుకోవచ్చు ఇంకో చేసుకుని కష్టపడి ప్రతి వీధిలో ఒక కమిటీ ఏర్పడి దానికోసమే భక్తి శ్రద్ధలతో కష్టపడి మన జెండాని చేత్తో ఆర్ట్ వేసి ప్రతి ఇంటికి కూడా ఊరేగిస్తారు. ఎందుకంటే చాలా వరకు కొన్ని దుష్టశక్తులు ఉండొచ్చు, కొన్ని కొన్ని ఉంటాయి అమావాస్య రోజు, అవి కూడా పోవాలని చెప్పి మన ఆంజనేయ స్వామి జెండా ప్రతి ఇంటికి తిప్పి వాళ్ళు ఇచ్చే టెంకాయలు కూడా భక్తి ప్రసాదాలు తీసుకుని వాళ్ళని దేవుడి ముందర ఆశీర్వదించి వచ్చే కార్యక్రమం గూడూరులో ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఇది రోజు రోజుకి డెవలప్ చేసుకుంటూ వచ్చి ఈరోజు ప్రతి జెండా కాడ కూడా అద్భుతమైన లైటింగ్ కావచ్చు, మొత్తం మంగళమేళం కావచ్చు, తప్పెట్లు కావచ్చు, తెనాలి బ్యాండ్ కావచ్చు, రకరకాలు మన కేరళ డ్యాన్సులు కావచ్చు, ఇంకా కొత్త కొత్త ఏ రోజుకు ఆ రోజు కష్టపడి మన గూడూరు పట్టణంలో ఉండే యువకులందరూ కొత్తదనం తేవాలి గూడూరులో ఒక, ఎందుకంటే దేశంలోనే మైసూరు తర్వాత గూడూరే చాలా మందికి కూడా తెలియదు. కానీ మొత్తం మొదటిసారి కానీ చూశారని ఇంక వదలరు. గూడూరులో ఉండే ఈ ఐటమ్స్ కానీ అన్ని ఉత్సవానికి చూసి ఏది కూడా దీని ముందర దిగుదుడిపని తెలియజేస్తున్నాను. అలాగే అందరూ కూడా మన గూడూరు పట్టణమే కాకుండా బంధువర్గం కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో చూసి ఆనందించాలని కూడా కోరుకుంటున్నాను.
చాలా ప్రాముఖ్యమైనది. అందులో ఈ తూర్పు జెండా ఈసారి పోలీసు వారు డీజే లేనందువల్ల దానికి మించి ఈసారి ఓన్లీ లైటింగు, తక్కువ సౌండ్తో వివిధ దేశం మొత్తంలోని ప్రముఖమైన కళాకారులచే ఈ సంవత్సరం ఉత్సవం జరుపుతున్నది. కావున ప్రజలందరూ వచ్చి తూర్పు వీధి జెండాను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై సీతారాం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.